ఛత్తీస్గఢ్లోని కర్రెగుట్టలో కేంద్ర ప్రభుత్వం కొనసాగిస్తున్న మారణకాండను ఆపివేయాలని వామపక్ష పార్టీల నాయకులు, సామాజిక ప్రజా సంఘాల నాయకులు కేంద్రాన్ని కోరారు. మావోయిస్టులతో చర్చలు జరిపి శాంతిని నెలకొల్పాలని డిమాండ్ చేశారు. ఛత్తీస్గఢ్లోని కర్రెగుట్టలో కేంద్ర బలగాలను వెనక్కి రప్పించాలని కేంద్ర ప్రభుత్వ మారణకాండకు వ్యతిరేకంగా వామపక్ష పార్టీలు మరియు సామాజిక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని పెద్దగడియారం చౌరస్తాలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయా పార్టీలు, సంఘాల నాయకులు మాట్లాడుతూ పనిగట్టుకుని హింసకు తెరలేపడం, మారణ హోమాన్ని సృష్టించడం ఆటవిక రాజ్యాన్ని తలపిస్తోందన్నారు. భారతదేశంలోని అడవులలో నిక్షిప్తమై ఉన్న విలువైన ఖనిజ సంపదను అదానీ, అంబానీ వంటి సంపన్నులకు కట్టబెట్టడానికే కేంద్ర ప్రభుత్వం ఆదివాసీలను అంతం చేయడానికి పూనుకున్నదని ఆరోపించారు. అడవులను కాపాడుతున్న ఆదివాసీలను ఏరివేసే అధికారం కేంద్ర ప్రభుత్వానికి లేదన్నారు. దేశ సంపదను కాపాడుతున్న వారిపై కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న చర్యలు దుర్మార్గమన్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థలు ఏకపక్షంగా దేశ పౌరులను చంపడం విద్రోహపూర్వక చర్య అని మండిపడ్డారు. ఛత్తీస్గఢ్లో జరుగుతున్న మారణ హోమాన్ని తక్షణమే నిలిపివేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బహుజన కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కార్యదర్శి పర్వతాలు, సిపిఎం నాయకులు Chinapaka Lakshminarayana, CPI ML new democracy జిల్లా కార్యదర్శి ఇందూరు సాగర్, తెలంగాణ విద్యావంతుల వేదిక జిల్లా అధ్యక్షుడు పందుల సైదులు, కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి పాలడుగు నాగార్జున, తెలంగాణ జనసమితి జిల్లా అధ్యక్షుడు పన్నాల గోపాల్రెడ్డి, సిపిఐ ఎంఎల్ ఎన్డీఆర్ రాష్ట్ర నాయకుడు అనంతరెడ్డి, ప్రజాఫ్రంట్ జిల్లా బాధ్యుడు సుధాకర్ రెడ్డి, సిపిఐ నల్గొండ పట్టణ కార్యదర్శి గాదపాక రమేష్, మానుపాటి భిక్షం, బొంగరాల నరసింహ, బొమ్మపాల అశోక్, కొండేటి మురళి, గద్దపాటి సురేందర్, are Vijay Kumar, Chinta Narasimha, Yedukondalu Venkatesham, Bollu Ravinder, Ravula Veeresh తదితరులు పాల్గొన్నారు.
5 రోజులుగా సాగుతున్నటువంటి కర్రెగుట్ట అడవుల్లో ఉన్నటువంటి కూంబింగ్ను వెంటనే ఆపాలని మావోయిస్టులు స్వచ్ఛందంగా స్వయంగా శాంతి చర్చలకు పిలిపించినప్పటికీ కేంద్ర ప్రభుత్వం ధిక్కరించడం ఇది ఒక రాజ్యాంగ విరుద్ధమని, వెంటనే కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులతో చర్చలకు సిద్ధం కావాలని, దిగి రావాలని, శాంతిని నెలకొల్పాలని, దండకారణ్యాన్ని కాపాడాలని, కర్రెగుట్టలను కాపాడాలని, మూలవాసులైన ఆదివాసుల హననాన్ని ఆపివేయాలని చెప్పేసి డిమాండ్స్తో నేడు సిపిఐ ఎంఎల్ పార్టీ ఇచ్చినటువంటి ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని ప్రజలంతా సీరియస్గా ఆలోచించి ఈ ఐక్య ఉద్యమాల వెంట వచ్చి ఇవాళ జరిగేటువంటి ఆదివాసీల హననాన్ని, మావోయిస్టులను చంపడాన్ని, వీటన్నిటిని కూడా ముక్త కంఠంగా వ్యతిరేకిస్తూ ఈ సమాజంలో ఉన్నటువంటి మేధావులు, యువకులు, ప్రగతిశీల శక్తులు, వామపక్ష పార్టీలు అందరూ కూడా ఐక్య సంఘటన ముందుకు వచ్చి వెంటనే ఒక హననాన్ని ఆపివేయాలని చెప్పేసి తెలంగాణ ప్రజాఫ్రంట్ డిమాండ్ చేస్తుంది.
ఆదివాసీల మీద పోలీసుల యొక్క దమనకాండను వ్యతిరేకించాలని, అదేవిధంగా మావోయిస్టుల పేరు మీద ఆదివాసుల్ని కాల్చి చంపడాన్ని యావత్ ప్రజానీకం ముక్తకంఠంతో ఖండించాలని, ఆదివాసుల యొక్క హక్కుల్ని కాలరాస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క దమనకాండను కూడా వ్యతిరేకించాలని, అడవిలో ఉన్న ఆదివాసుల యొక్క హక్కుల్ని కాలరాయటం అనేది చాలా దుర్మార్గమైన విషయం. అదేవిధంగా ఖనిజ సంపదను మొత్తం కూడా దోపిడీదారులకు దోచిపెట్టే విధానాన్ని పూర్తిగా వ్యతిరేకించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
భారతదేశంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఆపరేషన్ కగారు పేరుతోటి అడవిలో ఉన్నటువంటి సంపదను కార్పొరేట్లకు దారాదత్తం చేయడం కోసం అమాయకులైనటువంటి ఆదివాసీ ప్రజల మీద తీవ్రమైనటువంటి నిర్బంధాన్ని, హత్యలు, ఎన్కౌంటర్ల పేరుతో దారుణమైనటువంటి దమనకాండ కొనసాగిస్తూ ఉన్నారు. సిపిఎం పార్టీగా ఈ దమనకాండను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వెంటనే ఆపరేషన్ కగారు ఆపి మావోయిస్టులతో చర్చలు జరిపి వాళ్ళని జనజీవన స్రవంతిలోకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఒక పక్క భారత రాజ్యాంగానికి లోబడి ప్రజాస్వామ్య పద్ధతిలో పరిపాలన చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ ఈరోజు నిరంకుశ నిర్బంధ పాలనను, ఇలా ఫాసిస్ట్ విధానాలను అవలంబిస్తూ ప్రజల మీద దమనకాండ కొనసాగించడం అనే దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఆపరేషన్ కగారును వెంటనే ఆపి మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని చెప్పి సిపిఎంగా డిమాండ్.
తెలంగాణ రాష్ట్రంలో 240 కిలోమీటర్ల వరకు వ్యాపించి ఉన్నటువంటి కర్రెగుట్టలు ఏవైతున్నాయో ఇవి 4-5 రాష్ట్రాలకు వ్యాపించి ఉన్నటువంటి అడవులు. ఈ అడవుల్లో వేలాది మంది ఆదివాసులు జీవిస్తూ ఉన్నారు. ఇవాళ ఆపరేషన్ కగారు పేరుతోటి, నక్సలైట్లను వేరువేత పేరుతోటి ఇవాళ బీజేపీ కేంద్ర ప్రభుత్వ బలగాలు వేలాది మంది ఇవాళ అడవులను చుట్టుముట్టి ఇవాళ ఆదివాసులను భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రభుత్వాన్ని తక్షణమే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలి, యుద్ధాన్ని ఆపాలి, మారణహోమాన్ని ఆపాలి, ఆదివాసులను హననం చేసేటువంటి బీజేపీ కుట్ర తక్షణమే విరమించుకోవాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.